Welcome to S N channel.
Harappa సంస్కృతి నిర్మాతలు ఎవరు? ఆన్సర్ హరప్పా సంస్కృతి నిర్మాతలు ద్రవిడులు. సింధు నగరాల్లో గృహ నిర్మాణానికి ఏ వస్తువులను ఉపయోగించారు? ఆన్సర్ కాల్చిన ఇటుకలను ఉపయోగించారు. సింధు ప్రజలు ప్రధాన రేవు పట్టణం లోథల్ ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ గుజరాత్ రాష్ట్రంలో ఉంది. మానవుడు కుక్కను మచ్చిక చేసుకుంది ఏ యుగంలో? ఆన్సర్ ప్రాచీన శిలా శిలాయుగంలో కుక్కను మచ్చిక చేసుకున్నాడు. హరప్పా నాగరికత ఏ సంవత్సరంలో బయటపడింది? ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో హరప్పా నాగరికత బయటపడింది. మొహంజదారో ప్రాంతంలో జరిగిన పురావస్తు తవ్వకాల్లో పరీక్ష పర్యవేక్షించినది? ఆన్సర్ ఆర్డి బెనర్జీ పర్యవేక్షించాడు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా దున్నిన పొలం ఎక్కడ బయటపడింది? ఆన్సర్ కాలిబంగన్ అనే ప్రాంతంలో బయటపడింది. మానవుడు స్థిర నివాసానికి ఏ యుగంలో ఏర్పరచుకున్నాడు? ఆన్సర్ నవీన శిలాయుగంలో ఏర్పరచుకున్నాడు. మొహంజదారో స్థానిక ప్రజల ఏమని పిలుస్తారు? ఆన్సర్ మృతుల దిబ్బ అని పిలుస్తారు. మానవుడు గుహల్లో పెయింటింగ్ వేయడం ఏ యుగంలో ప్రారంభించాడు? ఆన్సర్ ప్రాచీన శిలాయుగంలో పెయింటింగ్స్ వేయడం ప్రారంభించాడు. మానవుడు చక్రాన్ని ఏ యుగంలో కనుగొన్నాడు? ఆన్సర్ నవీన శిలాయుగంలో చక్రాన్ని కనుగొన్నాడు. ఆది మానవుడు నిప్పును ఎప్పుడు ఉపయోగించాడు? ఆన్సర్ ప్రాచీన శిలాయుగంలో నిప్పును మానవుడు ఉపయోగించాడు. చరిత్ర రచనకు సంబంధించి లిఖితపూర్వకమైన ఆధారాలు లభిస్తున్న లభిస్తున్నటువంటి యుగాన్ని ఏమంటారు? ఆన్సర్ చారిత్రక యుగం అని అంటారు. కుండలను తయారు చేయడం ఏ యుగంలో ప్రారంభమైంది? ఆన్సర్ నవీన శిలాయుగంలో కుండలను ప్రారంభం చేయడం జరిగింది. మానవ జాతి ప్రప్రథమంగా ఉపయోగించే లోహం ఏది? ఆన్సర్ రాగిని మొట్టమొదటిసారిగా మానవుడు ఉపయోగించాడు.
చరిత్ర రచనకు ఎటువంటి లిఖితపూర్వకమైన ఆధారం లభించినటువంటి యుగాన్ని ఏమంటారు? చరిత్ర పూర్వయుగం అని అంటారు. లిపి ఉండి మనం చదవడానికి వీలు కాని యుగాన్ని ఏమంటారు? ఆన్సర్ ప్రోటో హిస్టరీ అని అంటారు.
సింధు లిపితో పోలికలు గల భారతీయ లిపి ఏది? ఆన్సర్ ద్రవిడియన్ లిపి పోలి ఉంటుంది. వరిధాన్య ఆనవాలు లభించిన రంగాపూర్ను ఏ సంవత్సరంలో కనుగొన్నారు? ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై మూడులో కనుగొన్నారు. హరప్ప త్రవ్వకాల్లో భయప బయల్పడిన ఆయుధం ఏది? ఆన్సర్ ఖడ్గం బయటపడింది. లోథాల్ను చనుదహలో పట్టణాలు ఏ పరిశ్రమకు చెందినవి? ఆన్సర్ పూసల తయారీకి చెందినవి. దర్వాజాలు ప్రధాన వీధి వైపు అమర్చబడి ఉన్న ఏకైక హరప్ప నగరం ఏది? ఆన్సర్ లోథల్ నగరం. మొహంజారోలో బయటపడ్డ పశుపతి దేవుని ముద్రలో లేని జంతువు ఏది? ఆన్సర్ సింహం జంతువు లేదు. అమ్మ తల్లి ఆరాధకులైన సింధు ప్రజలు పూజించిన పురుష దేవుడు ఎవరు? ఆన్సర్ పశుపతి పురుషదేవుడు. ఏ నాగరికత వాళ్ళు సింధు ప్రాంతాన్ని మెహలోహా అని పిలుస్తారు? ఆన్సర్ మెసపటోనియా పిలిచారు. హరప్పా ప్రజలకు తెలియని తెలిసిన లోహాలు ఏవి? ఆన్సర్ రాగి, లెడ్, టిన్ పైవన్నీ హరప్పా ప్రజలకు తెలిసిన లోహాలు. సింధు ప్రజలు కళాభివేశాన్ని ప్రతిఫలించే నాట్య గత్య విగ్రహం ఎక్కడ బయటపడింది? ఆన్సర్ చెనుదార్లో బయటపడింది. హరప్పా మెసొపొటేమియాల మధ్య వర్తక కేంద్రంగా ఉన్న ప్రాంతం ఏది? ఆన్సర్ మెహలోహా ప్రాంతం వర్తక కేంద్ర ప్రాంతంగా ఉంది. గుర్రం అవశేషాలు బయలుపడిన సింధు ప్రదేశం ఏది? ఆన్సర్ సుర్కటోడా అనే ప్రాంతంలో అవశేషాలు బయలుపడ్డాయి. హరప్పా ప్రజలు ఏ వస్తువు తయారీలో అత్యధిక ప్రామాణికతను పాటించారు? ఆన్సర్ ఇటుకల తయారీలో అధిక ప్రా ప్రామాణికత పాటించారు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పత్తిని పండించిన నాగరికత ఏది? ఆన్సర్ సింధు నాగరికతను పత్తిని పండించారు.
దర్వాజాలు ప్రధాన వీధి వైపు అమర్చబడి ఉన్న ఏకైక హరప్పా నగరం ఏది? ఆన్సర్ లోథాల్ నగరంలో అమర్చబడినాయి. ఉద్యానవనాల రాజు అని పిలువబడే ఢిల్లీ సుల్తాన్ రాజు ఎవరు? ఆన్సర్ ఫిరోజ్ షా తుగ్లక్. బింబిసారుడు రెండు సముద్రాల నడుమ ఉన్న భూభాగాన్ని జయించాడని తెలిపిన చరిత్రకారుడు ఎవరు? ఆన్సర్ తారనాథుడు. వైస్రాయ్ అంటే రాజ్యాధిపతి యొక్క వ్యక్తిగత ప్రతినిధి.
మహాబలిపురంలో ఉన్న రథ దేవాలయాలు నిర్మించినది ఎవరు? ఆన్సర్ నర్సింగ్ వర్మన్ వన్ నిర్మించాడు. మొహంజోదారోలో బయటపడ్డ పశుపతి దేవుని ముద్రలో లేని జంతువు ఏది? ఆన్సర్ సింహం లేదు. తొలి ఆర్యుల ప్రధాన వృత్తి ఏది? ఆర్యుల ప్రధాన వృత్తి పశుపాలన. ప్రభాకరవర్ధనుని తర్వాత అధికారంలోకి వచ్చిన రా రాజు ఎవరు? ఆన్సర్ రాజ్యవర్ధనుడు అధికారంలోకి వచ్చాడు. రాజసూయ, అశ్వమేధ, వాజపేయ యాగాలను గురించి ప్రప్రథమంగా ప్రస్తావించిన వేద సాహిత్యం? ఆన్సర్ బ్రాహ్మణాలు. విక్రమశిల వి విశ్వవిద్యాలయ స్థాపకులు? ఆన్సర్ ధర్మపాలుడు విక్రమశిల విశ్వవిద్యాలయాన్ని స్థాపించాడు. వ్యాకరణంలో ప్రసిద్ధ గ్రంథం మహాభాష్య రచయిత ఎవరు? ఆన్సర్ పతాంజలి రచించాడు. మహావీరుడు బోధనలు ఏ భాషలో చేశాడు? ఆన్సర్ అర్ధమాగధి భాషలో చేశాడు. మగధ రాజధానిని రాజగృహం నుంచి పాటలీపుత్రముకు మార్చిన హర్యాంక వంశస్థుడైన రాజు ఎవరు? ఆన్సరు ఉదయనుడు మార్చాడు. శివాజీ వారసుడు ఎవరు? ఆన్సర్ శివాజీ వారసుడు శాంభాజీ. బెంగాలీ పులి అని ఏ గవర్నర్ జనరల్ను పిలుస్తారు? ఆన్సర్ బెంగాలు పులి అని వెల్లెస్లీని పిలుస్తారు. ఇండియాలో ప్రభుత్వ సేవా వ్యవస్థను ప్రవేశపెట్టిన వారు? ఆన్సర్ కారన్ వాలిస్ ప్రవేశపెట్టాడు. కెప్టెన్ హాకిన్స్ భారత్కు వచ్చిన నౌక పేరు ఏమిటి? Answer Hector. హర్షవర్ధనుడి గురించి సమాచారం ఇచ్చిన విదేశీ రచనలు ఏ దేశస్తులవి? ఆన్సర్ చైనా దేశస్తులవి. హర్షవర్ధనుడు జన్మించింది? ఆన్సర్ క్రీస్తు శకం ఐదు వందల తొంభై సంవత్సరంలో జన్మించాడు. బుద్ధుని గుర్రం పేరు ఏమిటి? ఆన్సర్ గుర్రం పేరు కంటక. బెంగాల్ ప్రభుత్వానికి ప్రథమ గవర్నర్ జనరల్ ఎవరు? ఆన్సర్ వారన్ హేస్టింగ్ ప్రథమ గవర్నర్ జనరల్. అశోకుని కుమార్తె చారుమతి వివాహమాడిన దేవపాలుడు ఏ రాజ్య క్షత్రియ వంశ వంశస్థుడు? ఆన్సర్ నేపాల్. హరప్పా సంస్కృతి నిర్మాతలు ఎవరు? ఆన్సర్ హరప్పా సంస్కృతి నిర్మాతలు ద్రవిడులు.
తొలి వేద కాలంలో వర్ణ శబ్దం దేనిని సూచిస్తుంది? ఆన్సర్ రంగును సూచిస్తుంది. కొట్టిక మూడవ కృష్ణుడు ఏమవుతాడు? ఆన్సర్ సోదరుడు అవుతాడు. చాళుక్యులకు ఎవరితో వ్యాపార సంబంధాలు ఉన్నాయి? ఆన్సర్ ఇరాక్, అరేబియా, ఎర్ర సముద్ర రేవులు సంబంధాలు ఉన్నాయి. హరప్ప, మెసొపొటేమియాల మధ్య వర్తక కేంద్రంగా ఉన్న ప్రాంతం ఏది? ఆన్సర్ మెహ్లువా ప్రాంతం. గౌతమ బుద్ధుడు ఎక్కడ మరణించాడు? ఆన్సర్ గౌతమ బుద్ధుడు కుశీనగరంలో మరణించాడు. జైన సిద్ధాంతాల్లో మహావీరుడు చేర్చిన ఐదవ సూత్రం ఏది? ఆన్సర్ బ్రహ్మచర్యం ఐదవ సూత్రం.
ధర్మపాలుడు విక్రమశిల విశ్వవిద్యాలయాన్ని స్థాపించాడు. వ్యాకరణంలో ప్రసిద్ధ గ్రంథం మహాభాష్య రచయిత ఎవరు? ఆన్సర్ పతంజలి రచించాడు. మహావీరుడు బోధనలు ఏ భాషలో చేశాడు? ఆన్సర్ అర్ధమాగధి భాషలో చేశాడు. మగధ రాజధానిని రాజగృహం నుంచి పాటలీపుత్రముకు మార్చిన హర్యాంక వంశస్థుడైన రాజు ఎవరు? ఆన్సరు ఉదయనుడు మార్చాడు. శివాజీ వారసుడు ఎవరు? ఆన్సర్ శివాజీ వారసుడు శాంభాజీ. బెంగాలీ పులి అని ఏ గవర్నర్ జనరల్ను పిలుస్తారు? ఆన్సర్ బెంగాలు పులి అని వెల్లెస్లీని పిలుస్తారు. ఇండియాలో ప్రభుత్వ సేవా వ్యవస్థను ప్రవేశపెట్టిన వారు? ఆన్సర్ కారన్ వాలిస్ ప్రవేశపెట్టాడు. కెప్టెన్ హాకిన్స్ భారత్కు వచ్చిన నౌక పేరు ఏమిటి? ఆన్సర్ హెక్టార్. హర్షవర్ధనుడి గురించి సమాచారం ఇచ్చిన విదేశీ రచనలు ఏ దేశస్తులవి? ఆన్సర్ చైనా దేశస్తులవి. హర్షవర్ధనుడు జన్మించింది? ఆన్సర్ క్రీస్తు శకం ఐదు వందల తొంభై సంవత్సరంలో జన్మించాడు.